ఈరోజు మా గౌరవ రాచకొండ సిపి గారి ఆదేశాల మేరకు మన నాకాబందీ కార్యక్రమం మీర్పేట పోలీస్ స్టేషన్ పరిధిలో నిర్వహించడం జరిగింది. ఈ నాకాబందీ కార్యక్రమంలో భాగంగా మన రైతు బజార్ లెనిన్ నగర్ దగ్గర 6 నుంచి 8:30 వరకు వాహనాలు ఉచితంగా తనిఖీ చేయడం జరిగింది. ఈ నాకాబందీ ప్రోగ్రాంలో భాగంగా వాహనాలతో తనిఖీ పాటు ఆ పర్సన్స్ను కూడా చెక్ చేయడం జరిగింది. అట్లనే లాడ్జీలు కూడా చెక్ చేయడం జరిగింది. టూ వీలర్లు పేపర్లు లేని వాటిని, అంటే డాక్యుమెంట్స్ లేని వాటిని దాదాపు ఒక 32 వెహికల్స్ దాకా సీజ్ చేయడం జరిగింది. వాటి మీద ఎంవీ యాక్ట్ ప్రకారం యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. అందరికీ కూడా చెప్తున్నాం, మీర్పేట పోలీస్ స్టేషన్ పరిధిలో ప్రతిరోజు కూడా ఉచితంగా వాహనాల తనిఖీలు మరియు తర్వాత విజిబుల్ పోలీసింగ్ అనేది మా కమిషనర్ గారి ఆదేశాల మేరకు చేయడం జరుగుతుంది. ఆ ప్రజలందరికీ కూడా మేము విజ్ఞప్తి చేసేది ఏంటంటే, అందరూ కూడా ట్రాఫిక్ రూల్స్, మన వాహనదారులు అందరూ కూడా ట్రాఫిక్ రూల్స్ పాటించాలని చెప్తున్నాం. టూ వీలర్ అయితే కంపల్సరీ హెల్మెట్ పెట్టుకోవాలని చెప్తున్నాం. ఫోర్ వీలర్ అతను సీట్ బెల్ట్ ధరించాలని చెప్తున్నాం అందరికీ కూడా. అట్నే రానున్నటువంటి పండుగల దృష్టిలో పెట్టుకొని కూడా ఈ కార్యక్రమం చేయడం జరుగుతుంది. ప్రజలందరూ కూడా రానున్న పండుగలన్నీ కూడా ప్రశాంతంగా, సంతోషంగా జరుపుకోవాలని కోరుకుంటూ, ఎవరైనా సరే శాంతి భద్రతలు కనుక విఘాతం కలిగిస్తే వాళ్ళపై చట్టపరంగా కఠినమైన చర్యలు తీసుకుంటామని హెచ్చరించడం జరుగుతుంది. రౌడీ షీటర్లను కూడా అందరినీ కూడా అందరికీ కూడా కౌన్సిలింగ్ జరుగుతుంది. అందరినీ కూడా బైండ్ ఓవర్, ఇంతకుముందే బైండ్ ఓవర్ చేసినాం. మళ్ళీ కూడా రానున్న పండుగలు దృష్టిలో పెట్టుకొని వాళ్ళందరినీ పోలీస్ స్టేషన్ పిలిపించి మళ్ళా కౌన్సిలింగ్ జరుగుతుంది. వాళ్ళు కనుక మళ్ళా కనుక ఎటువంటి నేరాలలో పార్టిసిపేట్ అంటే ఇన్వాల్వ్ అయినా మరి వాళ్ళ మీద కఠినమైన చర్యలు తీసుకోవడం జరుగుతుందని వాళ్ళు కూడా హెచ్చరించడం జరుగుతుంది.